Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకి నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీపతి ధీనామ విత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సనోవతు. శ్రీ దత్త దర్శనంలో నిన్నటి వారము వేదదానము గురించి చెప్పుకున్నాము. ఈ వారం ఆమలకాశ్రమంలో మన స్వామివారు దత్తాత్రేయులు వారు చేసిన పనుల గురించి చెప్పుకుందాము. ఆమలక వృక్షం వల్లనే ప్రాంత ఆ ప్రాంతానికి ఆమలకాశ్రమం అని, ఆమలకి గ్రామం అని పేరు వచ్చింది. నిజానికి ఆమలక వృక్షం గురించి తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. పూర్వం దేవదానవులంతా కలిసి సముద్ర మథనం చేస్తున్నప్పుడు అందులో నుంచి లక్ష్మీ, కౌస్తుభమణి మొదలైన అమూల్య వస్తువులు అనేకం పుట్టాయి. వాటితో అమృతమయమైన ఆమలక వృక్షం ఒకటి ఉద్భవించింది. దేవతలు దాన్ని లక్ష్మీదేవితో పాటు శ్రీహరికి సమర్పించారు. ఆయన దాన్ని లక్ష్మీదేవి ప్రీతి కోసం క్షీరాబ్దిలోనే ఉంచాడు. ఆ తర్వాత ఆయన త్రిమూర్త్యాత్మ త్రిమూర్త్యాత్మకుడై దత్తాత్రేయమూర్తిగా భూమికి అవతరించబోయేటప్పుడు ఆ వృక్షంలో అర్ధాంశాన్ని తనతో కూడా తెచ్చుకోవాలని సంకల్పించాడు. అయితే తనతో పాటు ఆ వృక్షం కూడా త్రిమూర్త్యాత్మకం కావాలని ఆయన భావించాడు. మరి ఆయన సంకల్పం సత్య సంకల్పం కదా. బ్రహ్మగారు స్వహస్తాలతో దాన్ని తెచ్చి భూలోకంలో ప్రతిష్ఠించే సన్నివేశం అనంతర కాలంలో కుదిరింది. దాంతో ఆ వృక్షంలో బ్రహ్మాంశ విష్ణుంశలు అప్రయత్నంగా చేరినాయి. దత్తస్వామి ఆ వృక్షం కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ వచ్చాడు. చాలా కాలం జరిగింది. జగదంబికైన రేణుకామాత రేణుక అనే పేరుతోనే అవతరించి శివాంశ సంభూతుడైన జమదగ్ని మహర్షికి భార్య అయింది. ఆ దంపతులకు నారాయణాంశ సంభూతుడైన పరశురాముడు పుత్రుడయ్యాడు. తరువాత కారణాంతరాల చేత జమదగ్ని మునికి కార్తవీర్యార్జునుడితో వైరం వచ్చింది. ఆ వైరం వల్ల చివరకు కార్తవీర్యార్జునుడు కొడుకులు జమదగ్నిని చాటుగా హత్య చేశారు. అది తెలిసి పరశురాముడు క్షత్రియుల్ని నాశనం చేస్తానని శపథం పట్టాడు. అయితే రేణుకామాత ముందు తండ్రి శవానికి దత్తాత్రేయ స్వామి చేత సంస్కారాలు చేయించి తరువాత ప్రతిజ్ఞ నెరవేర్చుకోమంది. అప్పుడు తండ్రి శవాన్ని తల్లిని తీసుకుని పరశురాముడు దత్తాశ్రమానికి వచ్చాడు. అక్కడ అమృతమయమైన ఆమలక వృక్షాన్ని చూసి రేణుకామాత ఇలా అంది, నాయనా, ఆ ఆమలక వృక్షం సాక్షాత్ విష్ణువు. దీనిలో బ్రహ్మాంశం నిహితమై ఉంది. నీవిప్పుడు ఈ వృక్షాన్ని అధిరోహించి పరమేశ్వర స్వరూపుడైన నీ తండ్రిని ధ్యానించు. అప్పుడు ఇది మూర్తి త్రయాత్మకమవుతుంది. పరశురాముడు తల్లి ఆజ్ఞను శిరసావహించాడు. అప్పుడు ఆ రేణుకామాత ఆ వృక్ష చరిత్రంతా పరశురాముడికి చెప్పి ఇలా అంది: నాయనా, ఇది ఇప్పుడు మూర్తిత్రయాత్మకం అయింది. ఇది వైకుంఠంలో ఉంది. అర్ధాంశం ఇక్కడికి వచ్చింది. మరో అంశం పాతాళంలో కూడా ఉంది. కాగా ఇది ముల్లోకాలకి వ్యాపించింది. ఇది దత్తస్వామికి అత్యంత ప్రియమైనది. దీని దర్శనం చేతనే మానవులకు పాపాలు తొలగి చిత్తానికి శాంతి లభిస్తుంది. నీ ప్రతిజ్ఞ తీరాక నువ్వు దీని కింద విశ్రమించు. ఆమలకంలో అంతటి మహత్యం ఉంది. అందువల్లనే ఆ గ్రామం మొత్తం ఒక క్షేత్రం అయిపోయింది. ఆమలకి గ్రామం అని ఆమలకి గ్రామం అని ఆమలికాశ్రమం అని ప్రసిద్ధి పొందింది. తరువాత జగన్మాత రేణుక అక్కడ కొలువు ఉండటం వల్ల మాతాపురం అనే అని కూడా గ్రా ఆ గ్రామానికే పేరు వచ్చింది. ఆ తర్వాత మరొకప్పుడు దత్తాత్రేయ స్వామి ఆ వృక్షం కింద మహేశ్వర రూపంగా స్థిర రూపం ధరించి నిలిచిపోయాడు. ఆ మహేశ్వర రూపంలో ఉన్న తన్ను దర్శించి భక్తితో అర్చించిన వారికి సాక్షాత్తు ముక్తి ముక్తినిస్తానని దత్తస్వామి వరమిచ్చాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే వారం పద్మతీర్థం గురించి చెప్పుకుందాము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.